రెండింట్లో ఎంచుకోవాల్సొస్తే దుఃఖంగా ఉండటమా లేక ఆనందంగా ఉండటమా, ఏది ఎంచుకుంటారు? అదృష్టవశాత్తు అందరికీ ఆ మాత్రం తెలివుంది. ఎందుకంటే మీలోని జీవమే ఆనందంగా ఉండాలనుకుంటోంది. మరి ఈ జీవం ఆనందంగా ఉండాలనుకుంటుంటే అది ఎందుకు జరగట్లేదు? అది జరగకపోవడానికి ఏకైక కారణం మీ జీవశక్తులు అసలు మీరనుకున్నట్టే పనిచేయట్లేదు. అవి స్పృహతో జరగట్లేదు. అవి మరేదో దానికి నిర్బంధపు స్పందనగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇన్నర్ ఇంజనీరింగ్ అని అంటున్నది మీ జీవశక్తులు మీరు కోరుకున్నట్టు పనిచేసేలా చేసే సాంకేతికత అది.
Making your life energies to function by choice.
ఒకసారి మీ జీవశక్తులు మీరు కోరుకున్నట్టు పనిచేస్తున్నాయంటే ఇక ఎవ్వరూ వచ్చి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి అని మీకు సలహా ఇవ్వక్కర్లేదు. ప్రశాంతంగా ఆనందంగా ఉండటం సహజంగానే జరుగుతుంది.